యువతలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడంలో జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ జేసీఐ ప్రధాన భూమిక పోషిస్తోందని పలువురు వక్తలు హితవు పలికారు. స్థానిక లా హాస్పిటల్లో జేసీఐ 54వ వసంత వేడుకలు, జేసీఐ ఇండియా డైమండ్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి. రాజమండ్రి జేసీఐ ప్రెసిడెంట్ లచ్చిరెడ్డి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, కీ నోట్ స్పీకర్గా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. జేసీఐ రాజమండ్రి తన 55 సంవత్సరాల సేవ వారసత్వంలో మరో మైలురాయిని దాటిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామని అన్నారు. జేసీఐ అనేది యువ నాయకులను మరియు చురుకైన పౌరుల్ని శక్తివంతం చేసే ప్రపంచ సంస్థ అని కొనియాడారు. నాయకత్వం, సామాజిక బాధ్యత మరియు స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహిస్తూ 100 దేశాలకు పైగా ఉనికి ఉందన్నారు.
ఫెలిసిటేషన్స్ తీసుకుంటున్న అతిథులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. చాలా ఆనందంగా ఉంది. రేపు సమాజాన్ని తీర్చిదిద్దే శక్తి కలిగిన యువత వారి యొక్క నైపుణ్యాన్ని పెంపొందించే అవకాశం కల్పిస్తున్న జేసీ యొక్క కార్యక్రమానికి నేను రావడం చాలా ఆనందంగా ఒక గౌరవంగా భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా చెప్తా ఉన్నారు, ఒక లీడర్గా ఓరియంటేషన్ కానీ, ఒక సోషల్ సర్వీస్లో వారు చేయవలసిన కార్యక్రమాలు పెంపొందించడంలో కానీ, లేకపోతే ఒక నాయకుడిగా ఒక లీడర్గా తీర్చిదిద్దడంలో కానీ జేసీఐ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంది. వీరి యొక్క సేవలు ప్రపంచంగా అనేక దేశాల్లో అందిస్తూ నాయకత్వాల్ని ఆ యొక్క దేశాల యొక్క అభివృద్ధికి సహకరించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం అన్నది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రశంసించాలి. ఇది మనం స్వతహాగా చూస్తూ ఉంటాం. కొన్ని సంస్థలు వారు చేసే కార్యక్రమం ప్రతిదీ మనకి తెలిసే విధంగా ఉంటాయి. తద్వారా వారు సమాజానికి చేసే లాభం ఎంత ఉంటుందో మనకు తెలియదు. కానీ జేసీ వారు చేసే కార్యక్రమాల వలన సమాజ హితం కోసం తప్పకుండా ఉపయోగపడుతుందని మాత్రం నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఇందాక కృష్ణ గారు చెప్పారు, ఒక నాయకుడిగా ఆయన ఎదుగుదల ఏ విధంగా మొదలైంది, ఏ విధంగా ఆయన ఒక అవకాశాలను అందిపుచ్చుకోవాలనుకున్నారు, ఏ విధంగా ఆయన ఈరోజు ఇక్కడ ఉన్నారు అన్నది కూడా అన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. నేను ఇక్కడ ఉన్న యువత అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఈరోజు మీరు ఏదైతే ఈ యొక్క జేసీఐలో ఒక మెంబర్గా ఉంటూ ఈ యొక్క ఓరియంటేషన్, నాయకత్వాన్ని, నాయకత్వ లక్షణాల్ని అభివృద్ధి చేసుకోవడంలో కానీ, లేకపోతే సామాజిక బాధ్యతని పెంపొందించడంలో కానీ, తద్వారా మీరు ఏదైతే ఈ యొక్క ఆర్గనైజేషన్ ద్వారా నేర్చుకున్నారో అది మీ ఎస్టాబ్లిష్మెంట్స్కో, మీ వ్యక్తిగత సంస్థలకో వాటికే పరిమితం అవ్వకుండా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం తీసుకోవాలన్నది నా తాలూకు ఆలోచన. స్వతహాగా అందరికీ ఒక భావన ఉంటుంది, ప్రభుత్వం ఉంది కదా, ఏది జరిగినా వాళ్ళే జవాబుదారంగా ఉండాలి, వాళ్ళే అన్ని సమాధానం చెప్పాలి, అధికారులు ఉన్నారు కదా వాళ్ళన్నిటికీ సమాధానం చెప్పాలి అని అనుకుంటారు. కానీ ప్రతి పౌరుడు కూడా ఆ సమాధానం వచ్చే విధంగా చేసే కార్యక్రమం చేసినట్లయితే అక్కడ సమాధానం చెప్పవలసిన అవసరమే లేకుండా చేయొచ్చు మనం. నేను మిమ్మల్ని కూడా కోరేది ఈ రోజున రావడానికి కూడా ముఖ్య ఉద్దేశం, చెప్పినప్పుడు ఈరోజు చాలా అనేకమైన పూజలు ఉన్నాయి, కార్యక్రమాలు ఉన్నాయి, కానీ తప్పకుండా వస్తాను, ఈ కార్యక్రమంలో నేను భాగస్వామిని అవుతాను. ఎందుకంటే ఈరోజు మన నగర భవిష్యత్ రాజకీయ పార్టీలపైన ఎంతైతే ఉందో, ఇలాంటి రాజకీయ వ్యవస్థలో రమ్మని నేను అడగట్లా. మా పార్టీ కార్యక్రమాలకో లేకపోతే మా ఎన్డీఏ పనులకో మిమ్మల్ని మేమే రమ్మని చెప్పట్లా, కానీ ఊరు బాగు కోసం చెయ్యండి. మీరు ఒక సామాజిక బాధ్యత అని అనుకుంటా ఉన్నారు, సామాజిక బాధ్యతలోని ఊరు కూడా మన దానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చెప్తా ఉన్నారు ఇప్పుడు ఇక్కడి నుంచి మీటింగ్స్ దాని తర్వాత ఇండియా మొత్తం అంతా కలిపి ఒక మీటింగ్ నడుస్తుంది, ఆ మీటింగ్ కూడా జరుగుతుంది. అంటే ఒక్కొక్క వివిధ రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వచ్చి ఇవన్నీ మనం చర్చించుకుంటా ఉన్నప్పుడు మంచి సత్ఫలితాలు రావాలి. ఆ రావాలి అని అనుకున్నప్పుడు మన పరిధిని మనం దాటి బయటకు వచ్చి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి మీరు అందరూ కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఏదైతే ఈ యొక్క చెప్పారు కృష్ణ గారు ఇప్పటికే ఒక్కొక్కరి గురించి చాలా డీటెయిల్డ్గా చెప్పారు. ఎవరిని కూడా నేను మళ్ళా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందరూ కూడా వారి వారి యొక్క రంగాల్లో ఇప్పటికే ఒక గౌరవప్రదమైన వ్యక్తులుగా ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటి వ్యక్తిని గౌరవించే కార్యక్రమం జేసీఐ తీసుకున్న దాంట్లో నేను కూడా భాగస్వామిని అవడం అదృష్టం కింద భావిస్తా ఉన్నాను. తప్పకుండా జేసీఐ ఓరియంటేషన్ క్లాసెస్ ఏదైతే ఉన్నాయో ఎన్నికల సమయంలో కలిసినట్లుంది, నాకు బాగా గుర్తు. మార్నింగ్ 7 కంటే అడిగాను, 7కి రావడం ఏంటి మరీ దారుణంగా, ఇంకాస్త ముందు పెట్టచ్చు కదా అంటే, డిసిప్లిన్ అనేది ఎక్కడి నుంచే మేము స్టార్ట్ చేస్తాం, మార్నింగే పెట్టుకుంటాం మేము. అందరూ కూడా షార్ప్ క్లాక్ 7 క్లాక్ అయ్యేసరికి అందరూ ఇక్కడ ఉంటారు. ఆ డిసిప్లిన్తో చేస్తానన్నారు, సంతోషం. ఆ డిసిప్లిన్ ప్రతి ఇండివిజువల్ లైఫ్ స్టైల్లో కూడా రావాలి. ఆ సిస్టమ్స్ మార్చుకోవాలి. ఎందుకంటే ఈ జనరేషన్ అందరికీ కూడా ఈ సెల్ ఫోన్స్ రావడం వల్ల అదృష్టం నష్టం తెలియట్లేదు. కానీ రాత్రి 3 దాకా తెలిసో తెలియకో రీల్స్ మొదలు పెడితే ఫింగర్ అలా వెళ్తూనే ఉంటుంది. 2-3 గంటలు అలాగా చూస్తే సడన్గా 1-2 అయిపోయి ఉంటుంది. మార్నింగ్ ఏమో ఎర్లీ రైజర్స్ కాలేకపోతున్నాం ఈ జనరేషన్. ఈ కృష్ణ గారు లాంటి జనరేషన్ ఎలా ఉంటుందంటే 5ంటికి 6ంటికి లేచిపోయి తిరిగేస్తుంటారు రోడ్డు మీద, 4ంటికి లేచిపోతారు. వాళ్ళకేమో నిద్ర పట్టదు, మనకేమో ఆ విధంగా నిద్ర సరిపోదు. కాబట్టి మార్చాలి, లైఫ్ స్టైల్స్ అయితే మార్చుకోవాలి. లేవాలి సార్, అదే అంటున్నాను, మీ లైఫ్ స్టైల్స్ అవి సార్. ఈ జనరేషన్ లైఫ్ స్టైల్స్ మార్చాలి, మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ ఎప్పుడు కూడా మనకి ఎంత బూన్ ఉంటుందో అంతే బ్యాన్ కూడా ఉంటుంది, మనకు రెండు విధాలుగా ఉంటుంది. దాన్ని మనం ఏ విధంగా రెస్ట్రిక్ట్ చేసుకొని లైఫ్ లీడ్ చేస్తాం అన్నది మన చేతిలో ఉంటుంది. సో మీ ఆర్గనైజేషన్ ద్వారా అట్లీస్ట్ ఏదో టైంలోని దీని మీద కూడా ఒక ఛాలెంజెస్ ఏంటి, టెక్నాలజీ అప్గ్రేడేషన్స్ ఛాలెంజెస్ మనకి ఏంటి, లైఫ్ స్టైల్ అన్న దాని మీద కూడా ఒక డిస్కషన్ పెట్టి, అదేంటంటే మన ఇంటి నుంచి స్టార్ట్ అయితే చాలు, మన పిల్లవాడితో మొదలు పెడితే చాలు. ఇప్పుడు మనం ఎలా ఆలోచిస్తున్నాం అంటే పిల్లవాడు మనల్ని బాదర్ చేయకూడదని నేను చేతిలో సెల్ ఫోన్ పాడేస్తే ఆడు మన దగ్గర రాడని మనం అనుకుంటున్నాం. కానీ ఆ సెల్ ఫోన్స్ ఇవ్వడం వల్ల ఎంత ఎడిక్ట్ అయ్యా లైఫ్ స్టైల్స్ మారిపోయి ఎంత ఇబ్బందులు పడుతున్నారు అన్నది చూస్తూ ఉన్నాం మనం. సో ఇవి అన్నీ కూడా ఇలాంటి చాలా అనేకమైన కార్యక్రమాలు తీసుకుంటూ జేసీ ఒక రోల్ మోడల్ కింద రాజమహేంద్రవరంలోని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆహ్వానించినందుకు జేసీఐ కమిటీ వారికి, గోవింద్ గారికి, సిద్ధు గారికి, రావు గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను.
వచ్చిన సందర్భంలో నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను నమ్మే చిన్న ఏంటంటే, మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే ఏదో టైంలో మనకి హెల్ప్ కావాల్సినప్పుడు అది హెల్ప్ మనకు వస్తుందని నమ్మి చిన్న చిన్న హెల్ప్స్ చేస్తున్నాను. ఆ సర్వీస్ని గుర్తించి నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు జేసీఐ రాజమహేంద్ర వారికి, ఈ చాప్టర్ అది కాకుండా 54 లామ్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న జేసీఐని దాని కోర్ వాల్యూస్ అయిన లీడర్షిప్.